ఆవిడొక మంత్రి, ఆమెకి ఎందుకు కోపం వచ్చిందో తెలీదు, ఆమెకి ఎందుకు అంత చిరాకో తెలీదు. ఒక మంత్రి పదవిలో ఉన్నాము, మనం సొసైటీలో ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో, మనం ఏ విధంగా ముందుకెళ్తున్నామో ఆమె స్పృహలో లేకనే ఒక tasildhar ఆమెకి boke ఇస్తే ఆమె ఎంత విసురుగా వెనక్కి ఇసురు కొట్టిందంటే ఒక్కసారి ఈ video చూడండి. చూశారుగా, మంత్రి సవిత తెలుగుదేశం పార్టీ నాయకురాలు, అధికారులతో ఎలా ప్రవర్తించాలో తెలియని ఒక చదువుకున్న తెలుగుదేశం పార్టీ నాయకురాలు, ఒక మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఈరోజు సోషల్ మీడియా ఇంత యాక్టివ్గా ఉంది, మనం చేసే పని వల్ల రేపొద్దున మనల్ని ఏకిపారేస్తారు అనే కనీసం విచక్షణ కూడా లేకుండా ఒక అధికారితో, అది కూడా ఒక మండల అధికారితో, tasildhar తో ఈ విధంగా ప్రవర్తిస్తున్నది అంటే ఈమెని ఏమనాలో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. కూటమి ప్రభుత్వంలో మంత్రులు, కూటమి పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా అధికారులతో వీళ్ళు ప్రవర్తిస్తున్నారు అనేది, వీళ్ళ పెత్తనం ఎలా చలాయిస్తున్నారు అనేది ప్రజలే చూ తెలుసుకోవాలి. సత్యసాయి జిల్లా కలెక్టర్ చేతన్ సమక్షంలోనే పెనుగొండ tasildhar శ్రీధర్తో boke ఇస్తే అంత విసురుగా ఈమె ఆ బొకేని పట్టుకోకనే అతనికి విషయకినే ఇసిరి వెనక్కి కొట్టింది. ఈమె విసురు చూసి ముందున్న tasildharలు కూడా ఈమెకి boke ఇవ్వడానికి కూడా భయపడిపోయారు. ఈమెకు boke ఇస్తే నన్ను ఎక్కడ కొడుతుందో అని ఆ tasildharలు, అధికారులంతా కూడా భయపడిపోయారు. నిజంగా నిజంగా ఇలాంటి మంత్రులు కూడా ఉంటారా? అధికారులతో ఎలా ప్రవర్తించాలి, ఒక మండల మొదటి పౌరుడు tasildharతో ఎలా ప్రవర్తించాలి ఆమెకి కనీసం అవగాహన కూడా లేకపోవటం, సోషల్ మీడియాలో మనల్ని ఏకిపారేస్తారే అని కనీసం విచక్షణ కూడా లేకపోవటం, ఒక మంత్రిగా ఆమె బాధ్యతలు నిర్వహిస్తూ ఉంది అంటే కూటమి ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు chandrababu Naidu గారు ఆలోచించుకోవాలి. ఇటువంటి వాళ్ళను మంత్రులుగా పెట్టుకుని సమాజాన్ని ఏ విధంగా మీరు ఉద్ధరిస్తున్నారు chandrababu Naidu గారు తెలుసుకోవాలి.